హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీలు టిఫిన్లు అయినాయా? నేనైతే ఈరోజు పాలకూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో పాలకూర. మీరేం కూర వండిర్రో? ఈ పాలకూరలా ఎండుమిర్చి కట్ చేసి మనం మంచిగా దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. ఏది పోపులు వేస్తే కారం పొడొద్దు, పచ్చిమిర్చి కూడా అవసరం లేదు. మంచిగా ఎండుమిర్చే పోపు వేసుకోవాలి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇట్లానే వండుకోండి. సరేనా ఫ్రెండ్స్? ఇగో ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, రోజు కొంచెం ఆకుకూర తింటే. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.